Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మడత కాజా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చాలా ఈజీగా మడత కాజా అనేది చేసుకోవచ్చు. ఇంకా ఈ కాజా చాలా జ్యూసీగా ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లేయర్స్ లేయర్స్గా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. ఆ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్స్ ఆఫ్ మైదాని తీసుకోండి. ఇక్కడ నేనైతే 2 కప్స్ ఆఫ్ మైదాని తీసుకుంటున్నాను. జల్లించి తీసుకోండి. పిండి జల్లించుకున్న తర్వాత కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 to 3 table spoon of నెయ్యిని కరగబెట్టుకొని ఉంచుకోండి. అది నెయ్యి అనేది మనకి వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలి. నెయ్యి లేకపోతే మీరు డాల్డా అయినా వాడచ్చు. హెల్తీగా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ నెయ్యిని అనేది వాడుతున్నాను. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోండి. మనకి పిండి కలిపితే మనకి చుడితే ఉండవాలి. ఆ విధంగా మనం నెయ్యిని అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇక్కడ మనం కొంచెం పిండిని అనేది సాఫ్ట్గానే ఈ పిండిలోని కొంచెం బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకోండి. వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. అది యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధానంగా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోండి. మరి వాటర్ ఎక్కువ వేసేయకండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 hours వరకు బాగా నానబెట్టుకోండి. ఇంతలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. ఒక ప్యాన్లో 3 కప్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ మైదాకి 3 కప్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. 3 కప్స్ ఆఫ్ షుగర్కి సేమ్ అదే కప్తో 2 కప్స్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కానీ ఎక్కువ షుగర్ తింటారంటే ఒక 3.5 కప్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. తర్వాత 2-3 యాలకులను తీసుకొని వాటిని యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి పాకాన్ని కలుపుకుంటూ ఉండండి. మనం చూసుకోకపోతే మనకి ముద్ర పాకం అనేది వచ్చేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో ఒక్కసారి చూసుకుంటూ ఉండండి. కొంచెంసేపు అయిన తర్వాత మనం చూసారా, పాకాన్ని ఇలా పట్టుకుంటే మనకి తీగలా రావాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చినట్టు. దాని తర్వాత ఒక నిమ్మకాయ బద్దని యాడ్ చేసుకోండి. నిమ్మకాయ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పాకం అనేది చిక్కబడకుండా ఉంటుంది. కాబట్టి నిమ్మకాయని యాడ్ చేసుకోండి. నిమ్మకాయ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. దాని తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఎంత బాగా అయితే కలుపుకుంటారో మనకి కాజాలు అనేవి అంత పర్ఫెక్ట్గా అంత పొరలు పొరలుగా వస్తాయి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పిండిని అనేది బాల్స్ కింద డివైడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఆ పిండిని టోటల్గా 6 బాల్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్దవి కావాలంటే మీరు 3 బాల్స్ కింద అయినా డివైడ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క బాల్ని తీసుకొని పొడి పిండి యాడ్ చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ పెద్దగా చేసుకోండి. దాని తర్వాత చపాతీ కర్రతోని పల్చగా ఒత్తుకోండి. పిండిని ఎంత పల్చగా ఒత్తుకుంటే మనకి కాజాలు అనేవి అంత బాగా వస్తాయి. ఇక్కడ చూసారా నేను ఎంత పల్చగా ఒత్తానో, ఇలాగా ఈ విధంగా పల్చగా ఒత్తుకొని పక్కకి తీసి పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత నూనెని అప్లై చేసుకోండి. మీరు నూనె బదులు నెయ్యిని కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత పొడి పిండిని తీసుకొని బాగా స్ప్రింకిల్ చేసుకుంటూ అది కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా చేత్తో స్ప్రెడ్ చేసుకోండి. దాని తర్వాత ఇంకో షీట్ని తీసుకొని సెకండ్ లేయర్ మీద పెట్టుకొని దాని మీద కూడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని కూడా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా మనం ఈ స్టెప్స్ అనేవి ఎంత బాగా అయితే ఫాలో అవుతామో అవి అంత బాగా వస్తాయి. ఇవి మెయిన్ స్టెప్స్ అన్నమాట, నూనెని పొడిపిండి చల్లడం అనేది. ఇలాగా నెక్స్ట్ కూడా నూనె పొడిపిండి కూడా వేసుకుంటూ బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలాగా నేను 3 లేయర్స్ అనేవి వేసుకున్నాను. 3 లేయర్స్కి సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకున్నాను. ఇలా కాకపోయినా మీరు డైరెక్ట్గా ఒకటే కింద కూడా చేసేసుకోవచ్చు. దాని తర్వాత మనం చేసి పెట్టుకున్న వాటిని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నట్టుగా పొడిపిండి అప్లై చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనం ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ రాసాం కాబట్టి. పొడిపిండి యాడ్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు విధానంగా రోల్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం పిండి అంతా రోల్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం పిండి అంతా రోల్ చేసేసుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జెస్లోని వాటర్ని అప్లై చేసుకొని అటాచ్ చేసుకోండి. అప్పుడు మనకి అది స్టిఫ్గా అనేది ఉంటుంది. ఇలాగా రోల్ చేసుకున్న వాటిని ఎడ్జెస్లో ఉన్న ఎక్స్ట్రాస్ని కట్ చేసేసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత 1 ఇంచ్ గ్యాప్తోని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. మీరు పెద్దగా కావాలంటే కొంచెం 2 ఇంచెస్ గ్యాప్ ఇచ్చుకుంటూ కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం అన్నీ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని జస్ట్ 1 ఫింగర్తో ప్రెస్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత చపాతీ కర్రతోని ఈ విధంగా ఒకసారి రోల్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా మొత్తం అనేవి రోల్ చేసి పెట్టుకోండి. దాని తర్వాత ఒక కడాయిలోని ఆయిల్ని బాగా హీట్ చేసి పెట్టుకోండి. హీట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కాజాలని నూనెలోని ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోండి. మనకి ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండకూడదు, లైట్గా హీట్ ఉండాలి. ఎందుకంటే మనకి పైన అనేది కలర్ వచ్చేస్తుంది, మళ్ళీ లోపల ఉడకదు. కాబట్టి మనకి హీట్ అనేది మరీ ఎక్కువగా ఉండకూడదు. కొంచెం సేపు అయిన తర్వాత ఆటోమేటిక్గా అవే మనకి పైకి అనేవి వస్తాయి. చూసారా ఇక్కడ ఎలా పైకి వచ్చాయో. ఇక్కడ మనకి లేయర్స్ కూడా ఎంత క్లియర్గా కనబడుతున్నాయో. ఇలాగా కానీ మీరు టిప్స్ ఫాలో అవుతూ చేస్తే మీ కాజాలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగా టర్న్ చేసుకుంటూ కాజాలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత కాజాలని ఆయిల్లో నుండి తీసేసుకోండి. ఈ విధంగా చూపిస్తున్నట్టుగా మొత్తం ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోండి. మొత్తం ఆయిల్ అంతా పోయేంత వరకు ఉంచుకోండి. దాని తర్వాత పక్కన మనకు పాకం అనేది వేడిగా ఉండాలి. ఈ వేడి కాజాలు వేడి పాకంలోని వేయాలి. అప్పుడే మనకి కాజాలకి పాకం అనేది బాగా పడుతుంది. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ కాజాలని షుగర్ సిరప్లో డిప్ చేసుకోండి. ఇలాగా చూపిస్తున్నట్టుగా టర్న్ చేసుకుంటూ మొత్తం షుగర్ సిరప్ పట్టేలాగా ఉంచండి. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచండి. దాని తర్వాత ఇంకా మిగిలిన కాజాలు ఉంటాయి కదా, వాటిల్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకోండి. దాని తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న కాజాలు అనేవి పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి లేయర్స్ ఎంత బాగా వచ్చాయో, పాకం కూడా చాలా బాగా పట్టింది. తర్వాత మనం చేసి పెట్టుకున్న మిగతా కాజాలని కూడా పాకంలోని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే.
స్వీట్ షాప్ స్టైల్లోని కాజాలు అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత జ్యూసీగా ఎలా ఉన్నాయో, పొరలు పొరలుగా. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.